అందరికీ నమస్కారం అండి. రేపు భానుసప్తమి సందర్భంగా భానుసప్తమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఏ రోజైతే ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తుందో ఆ రోజును భానుసప్తమి అని అంటారు. దానినే విజయ సప్తమి, కళ్యాణ సప్తమి అని కూడా అంటారు. భానుసప్తమి రోజు చేసే సూర్య ఆరాధన విశేష ఫలప్రదమని పండితులు చెబుతూ ఉన్నారు. భానుసప్తమి సూర్యునికి సంబంధించిన పర్వదినం. ఈ రోజు చేసే పూజ, దానం, జపం, హోమం అత్యంత ఫలవంతమని, ఈ రోజు చేసే పూజలు అనంతకోటి ఫలితాలను ఇస్తుందని శాస్త్రవచనం. భానుసప్తమి రోజున సూర్యోదయం నుంచి ఉదయం 9 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. భానుసప్తమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచి అయి సూర్యభగవానుకి నమస్కరించి ఆవు పాలు పొంగించి అందులో పిడికెడు బియ్యం, బెల్లం, నెయ్యి వేసి మెత్తగా పరమాన్నం తయారు చేసుకోవాలి. సూర్యునికి ఎదురుగా ఉన్న ప్రాంతాన్ని శుభ్రం చేసి రథం ఆకారంలో ముగ్గు వేసి అందులో మధ్య భాగంలో పద్మాన్ని వేసుకుని ముగ్గున నలువైపులా పూలతో పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. సూర్య భగవానుకి 12 సార్లు భక్తితో సూర్య నమస్కారాలు చేసి రాగి పాత్రలో నీరు తీసుకొని ఆజ్యం సమర్పించాలి. ముందుగా తయారు చేసుకున్న పరమాన్నాన్ని సూర్య భగవానునికి నివేదించి అనంతరం దీన్ని ప్రసాదంగా అందరూ స్వీకరించాలి. భానుసప్తమి రోజున భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠలతో భానుసప్తమి పూజ చేస్తే శారీరక మానసిక ఆరోగ్యం సమకూరుతుందని, సూర్యభగవానుని అనుగ్రహం విశేషంగా ఉంటుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, విద్యార్థులకి చక్కని విద్య లభిస్తుందని, మానసికంగా ఇబ్బందులు పడుతున్న వారికి మనశ్శాంతి చేకూరుతుందని, ముఖ్యంగా భానుసప్తమి రోజున నదీ స్నానం ఆచరిస్తే, భానుసప్తమి రోజున నదీ స్నానం ఆచరించి సూర్యునికి ఆజ్యం సమర్పిస్తే దరిద్రం దరిచేరదని అంటారు. భానుసప్తమి పూజ చేస్తే స్త్రీలు సుమంగళిగా ఉంటారని అంటారు. భానుసప్తమి రోజున సూర్యుని పూజించడం వల్ల ఆత్మస్థైర్యం, మేధాశక్తి పెరుగుతుందని అంటారు. ఈరోజు ముఖ్యంగా పాటించాల్సిన నియమాలు: మొదట సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. రెండవది, ఆదివారం రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఈ రోజు కేవలం తలస్నానం మాత్రమే చేయాలి. మూడవది, ఒంటికి తలకు నూనె పెట్టుకోకూడదు. నాలుగవది, ఉల్లి, వెల్లుల్లి, మద్యము, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఐదవది, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ 5 పాటించి సూర్యభగవానుని పూజించుకుని ఆ సూర్యభగవాను యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ సూర్య, ఓం శ్రీ ఆదిత్యాయ నమః. ఓం శ్రీ సూర్య భగవాన్ దేవ్యే నమః. ఓం శ్రీ భానువే నమః. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.